బుద్ధుని బోధనలు సమాజానికి మార్గదర్శకమన్నారు భదంతే ధమ్మ సారథి. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండల కేంద్రంలోని జెస్త్వాన్ బుద్ధ విహార్లో బౌద్ధ ధమ్మ దీక్ష సెమినార్ శిబిరం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆల్ ఇండియా బిక్కు సంఘం ప్రధాన కార్యదర్శి భదంతే ధమ్మ సారథి ముఖ్య అతిథిగా హాజరై గౌతమ బుద్ధుడు చూపిన శాంతి మార్గాన్ని అనుసరించి ప్రశాంత జీవితం గడపాలని సూచించారు. శిబిరం ప్రారంభంగా గౌతమ బుద్ధుని చిత్రపటానికి, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు అర్పించి ఘన నివాళులు అర్పించారు. అనంతరం భదంతే ధమ్మ సారథి మాట్లాడుతూ సంస్కృతి సాంప్రదాయాల విశిష్టతలను భావితరాలకు అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని పేర్కొన్నారు. నేటి సమాజానికి బుద్ధుని బోధనలు ఎంతగానో ఉపయోగపడతాయని, ప్రజ్ఞ, శీలం, కరుణ అనే మూడు అంశాలపైనే మనిషి జీవన శైలి ఆధారపడి ఉంటుందని వివరించారు. బౌద్ధ ధమ్మ దీక్ష ద్వారా శాంతి, సహనం, సమానత్వం పెంపొందుతాయని, ఈ మార్గాన్ని అనుసరించడం ద్వారా వ్యక్తిగతంగా, సామాజికంగా అభివృద్ధి సాధ్యమవుతుందని భిక్షువులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బంతే రాహుల్ బోధి, బంతే వివేక్, బంతే నిబ్బాన్, బిఎస్ఐ జిల్లా అధ్యక్షుడు అశోక్ మహోల్కర్, అంబేద్కర్ సంఘం నాయకులు ఊప్రే జయరాం తదితరులు పాల్గొన్నారు.
ద్వితీయంపి సబ్బ దుఃఖ నిస్సారం నిబ్బాణం సంచీకరణథాయ ఏవం కాసావ గహేత్వా పబ్బజేత మ భంతే అనుకంపం ఉపాదాయ. తృతీయంపి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.